Praise the Lord. Christ centered ఫ్యామిలీలోనికి మరొకసారి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ప్రియమైన వాళ్ళారా, కొన్ని అనివార్య కారణాల వలన, అనానుకూల పరిస్థితుల వలన మధ్యలో కొద్దిగా బ్రేక్ వచ్చింది, క్షమించండి. మనం భార్యాభర్తల మధ్యలో బంధం బలపడడానికి కమ్యూనికేషన్ గురించి, వాళ్ళిద్దరి మధ్యలో ఉండవలసిన సంబంధం, భావ వ్యక్తీకరణ, మాట్లాడే విధానాల గురించి మాట్లాడుకుంటున్నాం. కొలసి పత్రిక 4వ అధ్యాయం 6వ వచనం చాలా ప్రాముఖ్యమైన వచనం అండి. ప్రతి మనుషునికి ఎలాగూ ప్రత్యుత్తరం ఇయ్యవలనో అది మీరు తెలుసుకున్నటకై మీ సంభాషణ ఉప్పు వేసినట్లుగా ఎల్లప్పుడూ పట్టుకోవాలి మాట, ఎల్లప్పుడూ రుచిగలదిగాను కృపాసహితంగాను ఉండవలను. అవునండి, భార్యాభర్తల మధ్యలో సంభాషణ ఎలా ఉండాలి? ఉప్పు వేసినట్టుగా ఉండాలి. కారం వేసినట్టుగా, మిరియాలు వేసినట్టుగా, మసాలా వేసినట్టుగా కాదు. కాబట్టి ప్రేమగా మాట్లాడుకోవాలి, కృపాసహితంగా మాట్లాడుకోవాలి, దైవికంగా మాట్లాడుకోవాలి. వాళ్ళ మాటల్లో దేవుడు ఉండాలి, దేవుని వాక్యం ఉండాలి. దీని గురించి చాలా మనం చూసాం. ఈరోజు ఇంకొక విషయం నేను చెప్పిన దాంట్లోనే, ఫోన్లలో ఎలా మాట్లాడుకుంటున్నారు? ఎదురుగా ఉన్నప్పుడు సమాధానంగా మాట్లాడుకోరు, ఎదురుగా లేనప్పుడు ఫోన్లలో కూడా చిరాకులు పెటాకుల్లాగా చికాకుతో మాట్లాడే భార్యలు. కొన్నిసార్లు భర్త ఎంతో అలసిపోయి ఉంటాడు, అక్కడి నుంచి ఏదో విషయంలో మాట్లాడతాడు, ఈమె ఏదో విషయంలో ఎల్లదీసి ఫోన్లో గొడవలు. లేదా భార్య ప్రేమగా భోజనం చేశారా, ఎలా ఉన్నారు అని అడగడానికి ఫోన్ చేస్తే ఆయనేమో చికాకుగా మాట్లాడతాడు, తినలే పెట్టేసాయి. అట్లా కాదు కదా, అట్లా కాదు కదా. బయట వాళ్ళతో ఎలా మాట్లాడతారు, సొంత వాళ్ళతో ఎలా మాట్లాడుతున్నారు? భార్యాభర్తలు ఎదురుగా కానీ, ఫోన్లలో కానీ, ఎక్కడ కానీ కృపాసహితంగా మాట్లాడాలి. ఇప్పుడు ఫోన్లో నువ్వు అవతల చిరాగ్గా ఉన్నావు, చికాకుగా ఉన్నావు అని ఎట్లా తెలుస్తుంది చెప్పండి? తెలియదు కదా. కాబట్టి దయచేసి నువ్వు మాట్లాడేది నీ భార్యతో, నీ భర్తతో కాబట్టి ప్రేమగా కృపాసహితంగా మాట్లాడుకోండి. అప్పుడు మీ బంధాలు బలంగా ఉంటాయి. God bless you. తిరిగి మరొక దానితో రేపు కలుసుకుందాం. Thank you.